ఈరోజు మనము అన్నమయ్య జిల్లా ప్రభుత్వం తరపున ఇక్కడ ఉగాది ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి ఎస్పీ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులకి, అలాగే ప్రజలకి, ప్రజాప్రతినిధులకి, విద్యార్థిని విద్యార్థులకి, కవి సమ్మేళనానికి వచ్చినటువంటి కవులకి మరియు ఇక్కడ పురస్కారాలు అందుకుంటున్న పెద్దలకి, అందరికీ, మీడియా వారికి కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Annamayya జిల్లా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ మదనపల్లి గారికి, డిఆర్ఓ గారికి, బీజేపీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ లోకేష్ గారికి మరియు ఇక్కడ సభలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబం తరఫున, నా తరఫున ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ కూడా బాగుండాలని చెప్పి, జిల్లా మరింత సుఖ సంతోషాలతో, సామరస్యంతో మెలగాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
గారికి, ఎస్పీ గారికి, డిఆర్ఓ గారికి అండ్ ఇతర ఉన్నతాధికారులకి, వాళ్ళ కుటుంబాలందరికీ విశ్వశ్రీ నామ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అండ్ వచ్చే సంవత్సరాలు అన్నింటిలో అందరూ హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.